బిగ్ బాస్ సీజన్ 8 మూడో వారానికి ముగింపుకి చేరుకుంది. అయితే వీకెండ్ రాగానే బిగ్ బాస్ హౌస్లో రచ్చ అయితే నాగార్జున గారితో మామూలుగా ఉండదని చెప్పుకోవచ్చు. అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి నాగార్జున గారు అయితే కంటెస్టెంట్ చేసిన తప్పు ఒప్పులను నిలదీస్తారు. అయితే హోస్ట్ నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తారు. అయితే నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి ఒక్కొక్క కంటెస్టెంట్ తప్పు చేసిన తప్పు ఒప్పులను మాట్లాడుతూ చివరిగా అయితే నిఖిల్ దగ్గరికి రావడం జరిగింది. నిఖిల్, ఈ వారం నీ ఆట ఎలా ఉన్నది నీకు అనిపిస్తుందో నీకు తెలీదు, కానీ మాకు మాత్రం నీ ఆట పెద్ద పనికి మాలిన ఆటలాగా అనిపిస్తుంది. నీ ఆట ఏ మాత్రం కూడా బాగోలేదు. నువ్వు అమ్మాయిలపైన దౌర్జన్యం చేసి మరీ ఫిజికల్గా ఆట ఆడావు ఎగ్ టాస్క్లని. అసలు అంత దౌర్జన్యం చేస్తావా? ఆడపిల్లలనేసి కొంచెం ఆలోచించాలి కదా. విసిరి పాడేసినట్లుగా నీ ఆట కనిపించింది. నీ ఆట ఎప్పుడు కూడా బయట జనాలకి మెచ్చుకున్నట్లుగా ఉండాలి కానీ దిగజారిపోయినట్లుగా ఉండకూడదు అంటూ నిఖిల్కి అయితే వీకెండ్లో గట్టిగా ఇచ్చి పడేస్తున్నారు హోస్ట్ నాగార్జున గారు. అలాగే ఎప్పుడు కూడా నీ ఆట చాలా దౌర్జన్యంగా అనిపిస్తుంది. ఆట ఆడాలి కానీ అంత దౌర్జన్యంగా పనికిరాదు. నీ ఆట పెద్ద పనికిమాలిన ఆటలాగా అనిపించింది ఈ వారం అంతా బిగ్ బాస్ హౌస్లో. నువ్వు ఆడుతూనే ఇక్కడ నువ్వు బిగ్ బాస్ హౌస్లో ఉంటావు, లేకపోతే తక్షణమే బయటకు వెళ్ళిపోతావు హౌస్ నుంచి అంటూ ఈ విధంగా అయితే నాగార్జున గారు అయితే గట్టిగా ఇచ్చి పడేశారు వీకెండ్లో నిఖిల్కి. అమ్మాయిలు అనేసి కొంచెం ఆలోచించాలి. నువ్వు అబ్బాయి కాబట్టి నీ దౌర్జన్యం నువ్వు చూపిస్తున్నావు. అమ్మాయిలు పాపం ఆ యష్మి ప్రేరణ పని అంత దౌర్జన్యం చేసావో చూసి జనాలు అందరికీ అర్థమవుతుంది. నువ్వు పృథ్వీ కలిసి అంత దౌర్జన్యం చేశారు ఎగటాస్కలో అంటూ బిగ్ బాస్ స్టేజ్ మీద నుంచి అయితే నాగార్జున అయితే నిఖిల్కి గట్టిగా ఇచ్చి పడేస్తున్నారు. నిఖిల్ ఆటపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.